హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మహిళలకు సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్త చెప్పడం జరిగింది. అంటే ఎన్నికల హామీలో భాగంగా aadabidda nidhi పథకానికి సంబంధించి ప్రతి నెల ప్రతి మహిళకు పదిహేను వందల రూపాయలు జమ చేస్తామని హామీ ఇచ్చారు కదా. సో ఆ పథకానికి సంబంధించిన డబ్బులు ఈ మే నెలలో విడుదల చేస్తారా? ఈ పథకానికి ఎవరెవరు అర్హులు? అలాగే ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి అర్హతలేంటి? ఈ పథకాన్ని ఎప్పుడు విడుదల చేస్తారు? అలాగే డ్వాక్రా మహిళలకు కూడా వీళ్ళందరికీ పద్దెనిమిది వేల రూపాయలు అయితే విడుదల చేస్తారు. ఎవరెవరికి విడుదల చేస్తారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి aadabidda nidhi పథకం కింద ప్రతి మహిళకు పదిహేను వందల రూపాయల చొప్పున ప్రతి నెల అందిస్తామని మన యొక్క ముఖ్యమంత్రి సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటన చేయడం జరిగింది. అలాగే డ్వాక్రా మహిళలకు కూడా ఈ అమౌంట్ రావడం జరుగుతుంది. ఈ యొక్క పదిహేను వందల రూపాయలు పొందాలంటే తప్పనిసరిగా మీరు కొత్త రూల్స్ పాటించాల్సి ఉంటుంది. ఆ రూల్స్ ఏంటో ఒకసారి చూసుకుంటే ఈ పదిహేను వందల రూపాయలు పొందాలంటే ప్రతి ఒక్క మహిళ పద్దెనిమిది సంవత్సరాలు నిండి అంటే పంతొమ్మిదో సంవత్సరం వచ్చి ఉండాలి. ఈ పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసు కలిగి ఉండాలి. అలాగే ప్రతి ఒక్క మహిళ ఆంధ్రప్రదేశ్లో నివసిస్తూ ఉండాలి. అలాగే రేషన్ కార్డు అనేది కంపల్సరీగా ఉండాలి. ఈ ఆధార్ కార్డు కూడా కంపల్సరీగా ఉండాలి. అలాగే ఏపీలో ప్రతి ఒక్క మహిళ క్యాస్ట్, ఇన్కమ్ సర్టిఫికెట్లు కలిగి ఉండాలి. అలాగే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కూడా ఉండాలి. బ్యాంక్ అకౌంట్ కూడా ఉండాలి. ఇవన్నీ ఉంటేనే మీరు పదిహేను వందల రూపాయల పథకానికి సంబంధించి అప్లై చేసుకోవడానికి అర్హులవుతారు. ఒకవేళ మహిళలు ఆంధ్రప్రదేశ్లో కాకుండా వేరే రాష్ట్రానికి సంబంధించి పనుల నిమిత్తం ఇక్కడికి వచ్చి స్థిరపడి ఉన్న వాళ్ళ దగ్గర రేషన్ కార్డు లేకపోయినా, ఆధార్ కార్డు లేకపోయినా అలాంటి వాళ్లకు ఈ పథకం వర్తించదు. ఇక డ్వాక్రా మహిళలకు సంబంధించి చూసుకుంటే డ్వాక్రా మహిళల గ్రూపుల్లో పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసు కలిగి ఉన్న మహిళలు ఎవరైతే ఉంటారో వీళ్ళందరికీ కూడా ప్రతి నెల పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి చూసుకుంటే పద్దెనిమిది వేల రూపాయలు జమ చేయడం జరుగుతుంది. కానీ ఎప్పుడు ప్రారంభిస్తారనేది ఇంకా క్లారిటీగా చెప్పలేదు, అంటే డేట్ ఫిక్స్ చేయలేదన్నమాట.
సో మనకు ఈ మే ఎండింగ్లో దీనికి సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ మొదలుపెట్టే అవకాశం ఉంది. లేదంటే కనుక మనకు వచ్చే నెల జూన్ నుంచి అయినా దీనికి సంబంధించి డబ్బులు విడుదల చేసే అవకాశం ఉంది. ఎందుకంటే మనకి మే నెలలో తల్లికి వందనం, అన్నదాత భారీ పథకాలు ఉన్నాయి కాబట్టి ఈ మహిళలకు సంబంధించిన aadabidda nidhi పథకానికి సంబంధించి విడుదల చేసే అవకాశం మ్యాక్సిమం ఉండదు. కానీ ఈ మే నెల చివరి వారంలో దీనికి సంబంధించి అప్డేట్స్ అయితే విడుదల చేస్తారు. అంటే ఈ పథకం ఎప్పుడు ప్రారంభిస్తారు, ఎవరెవరు అర్హులు, ఈ పథకానికి సంబంధించిన అప్లికేషన్ ప్రాసెస్ అనేది ఎప్పుడు మొదలు పెడతారు, ఇవన్నీ కూడా ఈ నెల ఎండింగ్లో విడుదల చేసే అవకాశాలు ఉన్నాయి. సో జూన్ నెలలో అయినా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ పథకానికి సంబంధించి ఒక క్లారిఫికేషన్ అయితే ఇస్తారన్నమాట. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.